ముందుగానే మా మున్సిపల్ చైర్పర్సన్ వరప్రసాద్ గారిని ఆయనతో పాటు మా వైస్ చైర్మన్ను కొంతమంది కౌన్సిలర్స్ను ముఖ్యమైన నాయకులను పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి ఆ తర్వాత టీడీపీ నాయకులను స్టేషన్కు పిలుచుకొని తీరిగ్గా వాళ్ళతో కంప్లైంట్ రాపిచ్చుకొని ఆ కంప్లైంట్లో కూడా పూర్తిగా అవాస్తవాలతో కూడిన కంప్లైంట్ ఎవరినో అసాల్ట్ చేసే ప్రయత్నం చేసినారని చెప్పి ఇష్టం వచ్చిన రాతలతో కూడిన కంప్లైంట్ తీసుకొని ఇప్పటి వరకు వీళ్ళను దాదాపు సాయంకాలం ఐదు నుంచి ఇప్పటి వరకు వీళ్ళని స్టేషన్లోనే పెట్టుకొని ఇళ్లకు పంపించకుండా ఈ మాదిరి హరాస్మెంట్కు గురి చేస్తూ ఉన్నారు నేను ఒకటే అడుగుతా ఉన్నా నేను మధ్యాహ్నమే చెప్పినా నేను మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా మధ్యాహ్నం ఇవాళ ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్పినా పోలీసులను అడ్డం పెట్టుకొని మాత్రమే మీరు రాజకీయాలు చేయగలుగుతూ ఉన్నారు ఒక పక్క ఏమో ఇన్ఛార్జ్ టెక్రవి అంటాడు మేము ఎటువంటి హెరాస్మెంట్ చేయాలి గడిచిన సంవత్సరం రోజుల నుంచి అని నేను మధ్యాహ్నం చెప్పిన ఈ పన్నెండు మాసాల్లో ప్రతిరోజు ప్రతి గంట ప్రతి సెకండు కేవలం పోలీసులను అడ్డం పెట్టుకొని మీరు రాజకీయాలు చేయగలిగినారు తప్ప నిజంగా పోలీసులు ఉన్న వాళ్ళు మధ్యలో లేకపోతే మీ శక్తి ఎంతో మా శక్తి ఎంతో మీకు చాలా బాగా తెలుసు ఇప్పుడు కూడా నేను సాయంకాలం మాట్లాడిన నాలుగు గంటలకు మాట్లాడినా మాట్లాడిన కొన్ని గంటల్లోనే మనం చూస్తూ ఉన్నాం ఏ మాదిరి పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఫస్ట్ మా వాళ్ళని తెచ్చి స్టేషన్లో పెట్టుకొని తర్వాత టీడీపీ వాళ్ళని స్టేషన్కి పిలుచుకొని కంప్లైంట్ ఇప్పించుకొని అంటే ఏం పోలీసింగ్ ఇది దీన్ని పోలీసింగ్ అంటారా అంటే ఈ పోలీసులకు జీతాలు ఇచ్చేది ప్రజల ప్రభుత్వాల లేకుంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ జీతాలు ఇస్తుందా అన్న అన్న డౌట్ ప్రతి ఒక్కరికి వచ్చే పరిస్థితి ఉంది నిజంగా ఈ నిరంకుశ పాలన ఈ పోలీస్ హరాస్మెంటు పోవాలా పోలీసులు కూడా ముఖ్యంగా విఘ్నతతో ఆలోచించాలా ఎల్ల కాలం ఇలాగే ఉండదు ఈ మాదిరి తప్పుడు కంప్లైంట్లు తీసుకొని ఇష్టం వచ్చినట్లు సెక్షన్లు పెట్టి మీరు వ్యక్తులను రిమాండ్లకు పంపిస్తామంటే న్యాయస్థానాల వద్దకు వెళ్తాము గట్టిగా మీ మీద న్యాయస్థానాల్లో మేము పోరాడుతాము మిమ్మల్ని చట్టం ముందు నిలబెట్టి ఖచ్చితంగా మీకు శిక్ష పడేలా కూడా తప్పకుండా చేస్తాము ప్రతి ఒక్కరు కూడా మీరు ఇంతతో ఆలోచించాలా కేవలం ఇవాళ ఇష్యూ అంతటి కారణం ఏంటి నిన్న ఉదయం నిన్న ఉదయం మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు ముఖ్యంగా రెండు సర్కిల్స్లో పులివెందుల అంబక్పల్లి రింగ్ రోడ్ సర్కిల్ పులివెందుల అండ్ పార్నపల్లి రింగ్ రోడ్ సర్కిల్ ఈ రెండు సర్కిల్స్లో మరీ అభ్యంతరంగకరంగా ఉన్నాయి మొత్తం ఆయన స్టాచ్యూ మొత్తం తోరణాలతో మీ టీడీపీ తోరణాలతో జెండాలతో పూర్తిగా చుట్టేసినారు కప్పేసినారు అవన్నీ తీయండి అని చెప్పి నిన్న మధ్యాహ్నం మేము కంప్లైంట్ ఇచ్చినాం ఈరోజు మధ్యాహ్నం వరకు ఎటువంటి స్పందన ఆ కంప్లైంట్ మీద లేదు మరి పోలీసులు ఎస్టిచ్ ఇన్ టైం సేవ్స్ మైన్ అంటారు అంటే సమయానికి నిజంగా కనుక స్పందించి ఉంటే ఇంత దూరం వచ్చేది కూడా కాదు కదా ఈరోజు వాళ్ళు నిన్న మధ్యాహ్నం మేము కంప్లైంట్ ఇస్తే ఈరోజు మధ్యాహ్నం వరకు స్పందించకుండా ఈ రోజు మధ్యాహ్నం తర్వాత మా వాళ్ళ మీద ఒక తప్పుడు కంప్లైంట్ తీసుకొని ఎవరినో అసాల్ట్ చేసే ప్రయత్నం మేము చేసినామని చెప్పి తప్పుడు కంప్లైంట్ తీసుకొని ఆ కంప్లైంట్ ఆధారంగా తెచ్చి మా మున్సిపల్ చైర్పర్సన్ను మా కౌన్సిలర్లను మా నాయకులను కార్యకర్తలను స్టేషన్లో పెట్టి వేధించడము ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతా ఉన్నాం ఈ మాదిరి తెలుగుదేశం నాయకులను ముఖ్యంగా ఈ స్థానిక ఇన్ఛార్జీ కూడా ఎల్లకాలం ఈ మాదిరి పోలీసులను అడ్డబెట్టుకుని రాజకీయాలు చేయలేరు మీరు ఏదో ఈరోజు ఎన్నికలైపోయి సంవత్సరం అవుతుంది కాబట్టి ఏదో పోలీసులను అడ్డు పెట్టుకొని మీరు రాజకీయాలు చేయగలుగుతా ఉన్నారు కలకాలం చేయలేరు ఈ పోలీసులు కలకాలం మీ మాట వినరు కానీ భవిష్యత్తులో గుర్తుపెట్టుకోండి ఏ రకంగా అయితే పోలీసులను అడ్డు పెట్టుకొని వైసీపీ కార్యకర్తలను వైసీపీ నాయకులను మీరు హరాస్ చేస్తూ ఉన్నారో అదే పద్ధతిలో ఇంకా మోర్ లెజిటిమేట్గా మీ అందరి మీ అందరినీ కూడా రేపొద్దున భవిష్యత్తులో టాస్క్లోకి తీసుకునే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తామని చెప్పి మరి ముఖ్యంగా ఈ స్థానిక ఇన్ఛార్జికి గట్టిగా తెలియజేస్తూ ఉన్నాం ఎఫ్ఐఆర్ కట్టక సార్ మీ ప్రెస్ మీట్ అయిపోయినాక టీడీపీ ప్రెస్ మీట్ పెట్టారు సార్ తొందరలోనే వైఎస్ఆర్ విగ్రహాలు తొలగిస్తున్నాము రెండు విగ్రహాలు తప్ప ఓటర్ రెండు తప్ప అంటే వాళ్ళ మైండ్ సెట్ మీకు అర్థమైంది కదా మధ్యాహ్నం ఆయన టెక్ రవి అని ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా రాజశేఖర రెడ్డి గారు మాకు చాలా గౌరవము మేము ఎందుకు చేస్తాం అట్లా ఏదో భోజనాలకు ఏదో అనంతపురం జిల్లా నుంచి భోజనాలకు వచ్చే వాళ్ళకు రూట్ కోసం మీ మాదిరి మేము తోరణాలు కట్టామని చెప్పి పిల్లోలు కూడా ఎవరు నమ్మని ఒక కారణాలు కొన్ని చెప్పినారు కొన్ని రీజన్స్ అని చెప్పినాడు ఒకటే చెప్తా ఉన్నా ఇవన్నీ ఇవన్నీ ఫాల్స్ కేసెస్ అనే విషయము లోపల ఉండే వాళ్ళకు తెలుసు బయట ఉండే మనకు తెలుసు ఇవన్నీ ఫాల్స్ కేసెస్ అనేది కేవలం ఒక ఫాల్స్ కంప్లైంట్ తీసుకోవడము దాంట్లో ఏదంటే అది రాపించుకోవడము దానికి తగ్గట్టు సెక్షన్లు పెట్టడము దానికి తగ్గట్టు ఇలాంటి రిమాండ్కి పెట్టడము ఇది ఒక ప్రక్రియ చానా ఈ గడిచిన పన్నెండు మాసాలుగా మనం చూస్తూ ఉన్నాం ఏ రకంగా హెరాస్ చేస్తూ ఉన్నారు నేను చెప్పేది ఒకటి ధైర్యంగా నిలబడదాం ఇన్ని ఇన్ని అరాచకాలు ఎల్లకాలము నిలబడవు శిశుపాలుని పాపాలు పండినట్టు వీళ్ళ పాపాలు పండే టైము చాలా దగ్గరలో ఉంది సో అది పండినప్పుడు ఎవరు కాపాడలేరు వీళ్ళను ఎవరు కాపాడలేరు ఈ తప్పులు చేసే చేసే వాళ్ళని కానీ చేయించే వాళ్ళని కానీ ఎవరూ కాపాడలేరు ఖచ్చితంగా అంతవరకు మనం నిబ్బరంగా ఉందాం సంయమనంగా ఉందాం ధైర్యంగా ఏదొచ్చినా నిజాయితీగా ఎదుర్కొందామని చెప్పి ప్రతి కార్యకర్తకు తెలియజేస్తా ఉన్నాం